నేను ఇట్లా ఐదు కోట్లు ఇస్తానంటే నా సోదరులు కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నాగబాబు గారికి కూడా ముందుగా నాకు నా తరపు కూడా పది లక్షలు ఇస్తున్నాను దీనికి అని చెప్పి మొదటి నేను అనౌన్స్ చేసిన వెంటనే తను మా నాకు చెప్పారు. మనస్ఫూర్తిగా వారికి నా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే చిన్నబాబు గారికి నిన్న కూడా దాదాపు మాకు పదహారు లక్షల రూపాయలు డొనేషన్గా ఇచ్చారు. మీ రైతు సంక్షేమ నిధికి మేము ఇస్తామని చెప్పి మీకు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఇది నేను పార్టీ అకౌంట్లో పెట్టట్లేదు, ప్రత్యేకించి రైతు సంక్షేమ నిధి నుంచి. అది ఎందుకంటే ఎవరైతే నిధులు ఇస్తున్నారో వారి ప్రత్యేక బ్యాంక్ అకౌంట్లో వేసి దాని ద్వారా ఇస్తున్నాను. నేను ఇచ్చిన ఐదు కోట్లు కాకుండా ఎవరు ఇచ్చినా సరే ఆ ప్రత్యేక, ఎందుకంటే అది మళ్ళీ నా అకౌంట్లో పార్టీ అకౌంట్లో కలవకూడదు. ప్రత్యేకంగా ఇచ్చిన వాళ్ళకి ఆ గౌరవం ఇవ్వాలి. మేము ఎవరికైతే మీరు ఎవరికి ఉద్దేశింపబడైతే ఇవ్వబడి మీరు ఇచ్చారో దాన్ని గౌరవించడానికి రేపు పొద్దున మీరు వచ్చి అడిగినా మేము గర్వంగా మీరు ఇచ్చిన లక్ష రూపాయలు పలానా చోటుకి వెళ్ళింది, పలానా వ్యక్తికి వెళ్ళింది చెప్పుకునే స్థాయికి. అలాగే మాకు మీ భవిష్యత్తు ముఖ్యం, నాకు మీ బిడ్డల భవిష్యత్తు ముఖ్యం. చాలాసార్లు అడుగుతారు Pawan Kalyanకి చిన్నపిల్లల ఫ్యాన్స్ అని. చిన్నపిల్లలు అంటే అలా చొక్కా ఇప్పుకొని, బాబు నువ్వు రౌడీ, నువ్వు ఎట్లా ఉన్నావు, దారుణంగా తయారయ్యావు నువ్వు, ఓకే ఈ హుషారు ఓట్లో చూపించండి, ఓట్లో గుద్ది చూపించండి, రేపొద్దున వైసీపీ గుండాల మీద చూపించండి, వైసీపీ గుండాల మీద చూపించి హుషారు. అలాగే మీ బిడ్డలు, చిన్న బిడ్డలకి నేను ఎందుకు నా పెడతానంటే, ఈ ఈ రోజున ఇద్దరు బిడ్డలను చూసాం మనకి, వీళ్ళ భవిష్యత్తు కోసం కదా పనిచేయాల్సింది. వాళ్ళు నాకు ఓట్లేస్తారా లేదా అని కాదు, వారి భవిష్యత్తు కోసం ఎలాంటి స్కూల్స్ పెట్టాలి, ఎలాంటి పరిశ్రమలు రావాలి, కాలుష్యం ఉంటే పరిశ్రమలు మనం ఎలా తగ్గించాలి కాలుష్యాన్ని. అలాగే ఇక్కడ మీరు ఇందాక చెప్తా ఉన్నారు, ఇక్కడ బొగ్గు గనులకి మనకి ఇబ్బంది ఉంది, బొగ్గు గనులు వస్తే కాలుష్యం ఉంటుంది అనేది. అసలు అలాంటి పరిస్థితులు ఉత్పన్నం కాకుండా ఏం జర అభివృద్ధి ఎలా సాధించాలి ఇక్కడికి, వీటన్నిటి మీద మాకు ఆలోచనలు ఉన్నాయి. కాలుష్యంతో లేని అభివృద్ధి ప్రస్థానం జరగాలని కోరుకుంటా ఉన్నాం, దాని వంతు ప్రయత్నంగా ముందుకు సాగుతున్నాం. సో మీ అందరి ఆశీస్సులు కావాలి మాకు. ఇందులో నేను బావుకునేది ఏం లేదు. మీకు నాకు భీమ్లా నాయక్ లాంటి ఒక సినిమా హిట్ ఇస్తే నాకు సరిపోద్ది. నా భవిష్యత్తుకి నిజంగా చెప్పిన సమస్య లేదు. కానీ నాకు భగవంతుడు జ్ఞానం ఇచ్చిన తర్వాత కష్టాలతో ఉన్నప్పుడు ప్రజలు, మీరందరూ బాధలో ఉన్నప్పుడు నేను ఆనందంగా ఉండలేను. అది నా నైజం. నేనేం చేయను, నా తల్లి అలా కందను, నా తల్లిదండ్రులు అలా కన్నా నేనేం చేయలేను దాన్ని, నేను వాడికి బందీని. అందుకు చెప్తున్నాను, మీరు ఇంటికి వెళ్ళి ఆలోచించండి. నేను అన్ని సభలు అన్ని మీటింగ్లు చూసుకోండి. నేను మీ భవిష్యత్తు కోసం మాట్లాడుతున్నానా, నా భవిష్యత్తు కోసం మాట్లాడుతున్నానా? ఓడిపోయిన వాడిని రెండు చోట్ల రెండు చోట్ల ఓడించ ఓడింపబడ్డవాడిని ఇంకా నిలబడే ఉన్నాం. ఓటమంటే భయం లేదు. ఓటమి గెలుపుకి పెట్టుబడి.
ఓటమి గెలుపుకి పునాది, అలా నమ్మేవాడిని నేను. నేను మీకోసం ఉన్నాను, మీ భవిష్యత్తు కోసం ఉన్నాను, మీ బిడ్డల భవిష్యత్తు కోసం ఉన్నాను. వైసీపీ నాయకులు చెప్పే ప్రతి మాటని నాకు నిజంగా చాలా బాధేసింది. మొదటగా తీసుకొచ్చినప్పుడు మనం చదివి ఉంటే మీ అందరూ తెలిసే ఉంటుంది, అన్ని కులాల వాళ్ళు ఉన్నారు ఇందులో. బీసీలు, ఎస్సీలు, ఓసీలు, ఎస్టీలు, ఒకళ్ళు కాదు కులాలు. అలాగే రైతు చనిపోతే ఆ నిధులు ఎక్కడి నుంచి ఇస్తున్నారు? వాళ్ళకి కూర్చోబెట్టి కొద్ది మంది రైతులకే ఇస్తున్నారు. మళ్ళీ దాంట్లో కూడా కుల వివక్ష.